Knights Castle chess academy శ్యామలానగర్లోని వికాస్ school వేదికగా శనివారం Guntur district schools chess tournament నిర్వహించింది. Vikas schools correspondent Danda Pavan Kumar, Knight Castle chess academy director Y V K Chakravarthy పోటీలను ప్రారంభించారు. జిల్లాలోని పలు పాఠశాలలకు చెందిన చిన్నారులు ఉత్సాహంగా పోటీల్లో పాల్గొన్నారు. పోటీల్లో ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు చివరిగా బహుమతులు ప్రదానం చేశారు. వికాస్ స్కూల్ సిబ్బంది, చెస్ అకాడమీ ప్రతినిధులు పోటీలను పర్యవేక్షించారు.
Guntur శ్యామలానగర్లోని వికాస్ స్కూల్లో మనం Guntur డిస్టిక్ యొక్క స్కూల్స్ టోర్నమెంట్ మనం అసోసియేషన్ తరపు చెస్ అసోసియేషన్ తరపున ఇక్కడ ఈరోజు ఆర్గనైజ్ చేసుకుంటున్నాం. దీనికి సుమారు ఒక రెండు వందల ముప్పై మంది పిల్లలు రకరకాల స్కూల్స్ నుంచి ఈరోజు పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. అండ్ ఈరోజు ఈ ఈవెంట్ ఏంటంటే ఒక పిల్లలకి క్యాష్ ప్రైజ్తో పాటు ఒక eleven thousand rupees cash prize and at the same time trophies and వాళ్ళకి పార్టిసిపెంట్స్ అందరికీ సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తున్నాము. And at the same time ఈ వెన్యూ మనకి ఇక్కడ వికాస్ స్కూల్లో మనకి ఇంత మంచి వెన్యూ ఇచ్చిన పవన్ గారికి, అలాగే వైస్ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ గారికి, అలాగే మన మేడంకి అందరికీ thank you so much. నా పేరు వైవికే చక్రవర్తి, నేను ఇంటర్నేషనల్ చెస్ ప్లేయర్ని and chess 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 coach as well అన్నీ. సో మేమేంటంటే Guntur Guntur డిస్ట్రిక్ట్ మొత్తం మీద ఏ ఈవెంట్స్ ఉన్నా కానీ మేము పిల్లల బెనిఫిషియల్ కోసం మేము ఈవెంట్స్ ఆర్గనైజ్ చేయటం కానీ, వాళ్ళకి చెస్ క్యాంప్స్ పెట్టడం కానీ, వీటన్నిటికీ మేము ఎప్పుడు ఎప్పుడు ముందుండి చేస్తూ ఉంటాం.
నా పేరు పవన్, కరస్పాండెంట్, వికాస్ స్కూల్స్, Guntur, చిలకలూరుపేట. మన Guntur chess United Guntur district chess association ఆధ్వర్యంలో ఇవాళ మన వికాస్ స్కూల్ ప్రాంగణంలో చెస్ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ చెస్ కాంపిటీషన్కి రెండు వందల ఇరవై మంది పైగా విద్యార్థులు వివిధ స్కూల్స్ నుంచి వచ్చి ఇవాళ ఈ కాంపిటీషన్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ కాంపిటీషన్ Guntur చెస్ అసోసియేషన్తో పాటు నైట్ క్యాజిల్స్ చెస్ అకాడమీ వారి సహకారంతో ఈ కార్యక్రమం ఇక్కడ మన వికాస్ స్కూల్ శ్యామలానగర్ క్యాంపస్లో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చాలామంది విద్యార్థులు ఒక Guntur నుంచే కాకుండా వేరే వేరే చాలా దూరం నుంచి కూడా వచ్చి ఈ చెస్ కాంపిటీషన్లో పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా మా వికాస్ స్కూల్ తరపున బెస్ట్ విషెస్. ఈ కాంపిటీషన్కి బాయ్స్ విభాగం నుంచి పది ప్రైజులు, అలానే గర్ల్స్ విభాగం నుంచి పది ప్రైజులు, ఒక eleven thousand rupees cash prize కూడా ఈ Guntur చెస్ అసోసియేషన్ వారు ప్రైజ్ మనీగా ఇవ్వడం జరుగుతుంది. అలానే పార్టిసిపేట్ చేసిన ప్రతి స్టూడెంట్కి కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండవది. మూడవది, వాళ్ళ ఏజ్ ఏజ్ గ్రూప్ను బట్టి కూడా మొమెంటోస్ ఇవ్వడం జరుగుతుంది. అలాంటి ఈ కార్యక్రమాన్ని మన వికాస్ స్కూల్ శ్యామనగర్లో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మేము ఆతిథ్యం వహించినందుకు మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. So Guntur chess association management వారికి, అలానే నైట్ క్యాజెస్ అకాడమీ చక్రవర్తి గారికి వికాస్ స్కూల్ తరఫున మరి ఒక్కసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన విద్యార్థులందరికీ మరియు వారి తల్లిదండ్రులందరూ కూడా మా వికాస్ స్కూల్ ఘనంగా స్వాగతం పలుకుతుంది.